మన ముఖ్య అతిథులు వేదికను అలంకరించినటువంటి తమ్ముడు శాంతారావు గారికి, అలాగే సాల్మన్ గారికి, దేవుడి గారికి నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. పిల్లరా, మరి ఇదేదో గొప్ప కోసం కాదు కానీ పరిచర్యలో నాతో కలిసి సమభాగస్తులుగా ఉన్నటువంటి వారిని మరి దేవుని సన్నిధిలో వారిని కనపరచుట అది మనకు చాలా ప్రాముఖ్యమైనటువంటి సందర్భము. వెనకాతలు ఉన్నవారు, టెంట్లో ఉన్నవారు జాగ్రత్తగా వినండి. నువ్వు రా, నువ్వే ముసలాడు కదా, ముందుకు వచ్చి ఆ ఇంటి పిల్లలతో కాబట్టి బయటకు కూర్చుంది. ఈరోజు కొన్ని ప్రత్యేకమైనటువంటి విషయాలు తెలియజేస్తారు. ఎప్పుడు మీరు ఎన్నడూ విననటువంటి మాటలు మన వెనకాతలు ఉన్నటువంటి సహోదరులు సహోదరులు మీకు తెలియజేయబోతూ ఉన్నారు. కొత్త కొత్త విషయాలు తెలియజేస్తారు. కాబట్టి మీరు జాగ్రత్తగా వినాలి, లేకపోతే మిస్ అయిపోతారమ్మా. మళ్ళీ ఎప్పుడు మీకు దొరకవు. వాళ్ళు చక్కగా ప్రిపేర్ అయ్యి మరి ఈరోజు ఒక విలువైనటువంటి మాటలు మీ దగ్గరకు తీసుకొచ్చారు. నాకు ఒక మాట ఇచ్చారు, మిగతావన్నీ వాళ్ళే. కాబట్టి మనం మిస్ అవ్వకూడదు. మన మధ్యలో ఉన్నటువంటి పుష్ప కానీ, స్త్రీల కొరకు నడిపించేటువంటి పుష్ప కానీ, సండే స్కూల్ నడిపించిన స్వాతి కానీ, అలాగే ఈ మందిరాన్ని నడిపిస్తున్నటువంటి మన శైలజ కానీ, అలాగే జనార్దన్ కానీ, మరి వీళ్ళు కూడా పరిచర్యలో నాకు ఎంతగానో సహాయం చేస్తూ ఉన్నారు. కాబట్టి మీకు అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ముఖ్యంగా ఆ శైలజ తన యొక్క మరి యవ్వన స్థితిని, తనకున్నటువంటి ఆ యొక్క వయస్సులో ఆ కుమార్తె యొక్క ప్రార్థనలు ప్రతిరోజు కూడా మరి మందిరంలో కానీ గృహాల్లో కానీ పెట్టడం జరుగుతూ ఉంది. ఆ కుమార్తెను బట్టి నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. మరి పరిచర్య చేసేటువంటి వారి కొరకు ప్రార్థన చేయండి. పరిచర్య చేస్తున్నటువంటి వారు మనకు కావాలి. ఇక్కడ వెనకాల కూర్చున్నటువంటి ముగ్గురు, డేవిడ్ ఇద్దరే ఉన్నారు, ఖాళీ ఉంది కూర్చుందా? రాదు, పర్లేదు రా. ఇక్కడ చూసారా, పైకి రావడానికి తప్పించుకుంటున్నాడు. అలా ఉండాలి, తను తాను తగ్గించుకున్న వాడు హెచ్చించబడును. దేవునికి స్తోత్రం కలుగును. మమ్మల్ని ఇలా పిలగానే మేము మీదకి వచ్చాం, రమ్మని రావట్లేదు. ఎంత తగ్గింపు జీవితము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, మనందరం కూడా చేసేటువంటిది దేవుని యొక్క పరిచర్య చేస్తున్నాం. మరి ఈ రోజున యేసుక్రీస్తు వారు 2000 సంవత్సరాల పూర్వము ఆయన సిలువలో మరణించి మనుషుల కొరకు తన ప్రాణమును పెట్టినటువంటి వారు. కొన్ని విషయాలు మీకు నేను తెలియజేయాలని ఆశపడుతున్నాను. మరి నా వెనకాల వచ్చుచున్న వారు నాకన్నా అద్భుతమైనటువంటి మాటలు తెలియజేస్తారు. వారందరూ కూడా సిద్ధపాటు కలిగి ఉన్నారు. మంచి వాక్యాలన్నీ కూడా చదివి జాగ్రత్తగా ఏం చెప్పాలో ఏం చెప్పాలో ఆలోచన చేస్తున్నారు. కాబట్టి మీరు మిస్ అయ్యారంటే మాత్రం మీరు అయిపోయారు. కాబట్టి మిస్ అవ్వకూడదు, చక్కగా చదవాలి. ముఖ్యంగా ఈ 40 దినాలు మరి ఈ యొక్క మందిరాన్ని, లోచర్లపాలెం మందిరాన్ని నడిపిస్తూ మరి తన యొక్క పనులు కానీ, తన యొక్క వ్యక్తిగత జీవితంలో ఉన్నటువంటి కొన్ని పనులు కానీ విడిచిపెట్టి తన మీద భారం వేసుకున్నటువంటి నాకన్నా వయసులో చిన్నదైనప్పటికీ శైలజకి దేవుని పేరున నా హృదయపూర్వక వందనాలు. అలాగే మీరందరూ కూడా ఆ కుమార్తెను మరి ప్రోత్సహిస్తూ మీరందరూ ముందుకు నడిపిస్తున్నందుకు మీకు కూడా విశ్వాసులు, లోచర్లపాలెం విశ్వాసులు అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. ఎందుకంటే నాకు తెలుసు, కింద సంవత్సరం కన్నా ఈ సంవత్సరం మీరు చాలా అభివృద్ధి చెందారు. అందరూ కలిసిమెలిసి ముందు ప్రయాణం చేస్తూ ఉన్నారు. అయితే మనుషులు మనం అందరం మన 5 వేళ్ళు సరిగా ఉండవు కదండి. కాబట్టి మన మనుషులు కాబట్టి ఒకవేళ ఎవరన్నా ఏదన్నా అనుకున్నప్పటికీ పెద్దవారిని క్షమించండి, మరి చిన్నవారిని ప్రేమించాలని మీ యొక్క లోచర్లపాలెం సంఘస్థులకు అందరికీ మేము తెలియజేస్తూ మనం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే క్రీస్తు శిలువ ధ్యానం దగ్గరికి మనం వెళుతున్నాం కాబట్టి సమాధానముతో మరి మంచి సత్సంబంధము కలిగి ప్రేమపూర్వకముగా ఆయన సన్నిధిలో మనము జీవించాలని మీకు నేను ఈ మాటలు తెలియజేస్తున్నాను. ఒకరి ఎడల ఒకరు క్షమాపణ కలిగి ఉన్నాం. యేసు క్రీస్తు వారు సిలువలో మనుషుల కొరకు తన ప్రాణమును పెట్టినటువంటి వారు. ఈరోజు మీకు కొన్ని కొత్త విషయాలు తెలియచేస్తాను. ఎక్కువసేపు నేను మాట్లాడండి, సమయం లేదు కాబట్టి మరలా 3 గంటల కల్లా మనం ముగించుకుంటాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. రైట్, ఈరోజు సిలువ ధ్యానంలోకి మనం వెళుతున్న మొట్టమొదటి మాట మనం చదివాం కదా, ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగురు గనుక వీరిని క్షమించు. పిల్లల, యేసుక్రీస్తు వారి యొక్క ఎత్తు దరిదాపుగా 9 అడుగులు. ఎన్ని అడుగులండి? 9 అడుగులు. అంటే సుమారుగా 9 అడుగులు ఎత్తు కలిగినటువంటి ఆజానుబాహుడు యేసుక్రీస్తు వారు. ఆయనను సిలువ వేయుటకు ముందు పిలాతు దగ్గరికి, పిలాతు అనేటువంటి ఒక రాజుగారు ఉంటారు, గవర్నర్, ఆయన దగ్గరికి తీసుకుని వెళతారు. వెళ్ళినప్పుడు పిలాతు ఉన్నటువంటి కోటలో ఎవరు ఉండరు, ప్రజలందరూ కూడా కోట బయట ఉంటారు. ఆ కోటలోకి మాత్రము కొంతమంది భటులు, అక్కడ ఉన్నటువంటి అధికారులు యేసుక్రీస్తు వారిని ఆ పిలాతు దగ్గరికి తీసుకుని వస్తారు. అంటే మనం సినిమాలో చూసినట్టుగా పిలాతు అక్కడ ఉండి వాళ్ళందరితో మాట్లాడుతూ కేకలు వేస్తూ ఉంటారు, అలా ఉండదండి. నిజంగా జరిగినటువంటిది ఏంటంటే పిలాతుకి ఉన్నటువంటి ప్రజలకి చాలా దూరం ఉంటది.
అయితే ఈ యొక్క యేసుక్రీస్తు వారిని శరీరం మీద బట్టలు లేకుండా చిన్న అంగీ కట్టబడి ఉన్నటువంటి ఆ వ్యక్తిని పిలాతు దగ్గరికి తీసుకొని వస్తారు. అలాగున ప్రియులారా, 6 సార్లు పిలాతు దగ్గరికి తిప్పుతూ ఉంటారు అన్నమాట ఆయన్ని. అయితే ఆయన ఎలా తీసుకొచ్చారో పిలాతు దగ్గరికి? కొడుతూ, చిత్రహింసలు పెడుతూ ఆయన్ని తీసుకొని వస్తారు. వచ్చిన తరువాత అక్కడ పిలాతు గారు అంటారు, అయ్యా నీవేదైనా చెప్పవలసి ఉంటే చెప్పు అనంటే ఆయన ఏమంటాడంటే, ఇప్పటికి ఇలాగా కానిమ్ము. దేవుని స్తోత్రం కలుగును. ఆయనకు తెలుసు ఆయన చిత్రహింసలు పొందాలి, ఆయన బలి చేయబడాలి, ఆయన ఉమ్మివేయబడాలి, ఇవన్నీ కూడా ఆయనకు తెలుసు. వెంటనే 6 సార్లు లోపలికి పాపం పిలాతు గారు పిలిపిస్తారు. చివరిగా ఏమంటాడంటే, ఐదోసారి వచ్చినప్పుడు, అయ్యా మరి ఈయన చేసినటువంటిది తప్పు అని అంటున్నారు కాబట్టి, దేవదూషణ చేశాడు కాబట్టి ఈయనకు శిక్ష 39 కొరడా దెబ్బలు కొడదాము, కొట్టి ఆయన ఏం చేద్దాం, విడిపించేద్దామని అని అంటారు. అన్నప్పుడు వారు ఊరుకోరు. మరలా ప్రజల దగ్గరికి వెళ్ళి మాట్లాడించిన తర్వాత ఆయన సిలువ వేయాలి, సిలువ వేయాలని వారు కేకలు పెడతారు. మరలా పిలాతు దగ్గరికి వచ్చి చెప్పినప్పుడు పిలాతు గారు కూడా ఏమంటారంటే, ఈ విషయమై నాకు సంబంధం లేదు కాబట్టి మీరే చూసుకోండి అని చెప్పి ఆ పిలాతుకి ఎవరిని అప్పగించేస్తారు? ఆ శిష్యులకి, ఆ భటులకి ఎవరిని అప్పచెప్పేస్తారు? యేసుక్రీస్తు వారిని అప్పచెప్పేస్తారు. ఇంత ఎత్తు ఉన్నటువంటి వ్యక్తిని తీసుకుని వెళ్ళి ఆ యొక్క జైలు అధికారులు ఏం చేస్తారంటే, మరి ఎంత ఎత్తు ఉన్నటువంటి ఒక పెద్ద మ్రాన్ ఉంటుంది అనమాట. చూసారా, మీరు ఎప్పుడైనా చూసారు లేదో, చికెన్ మటన్ కొడతారు కదా, మాంసం కొట్టే దుకాణం దగ్గర దుఃఖంలాంటివి ఉంటాయి. ఆ దుఃఖం మీద ఈయన ఏం చేస్తారు తెలుసా? ఇంత పెద్ద వ్యక్తిని, ఇంత పెద్ద ఆజానుభావుణ్ణి రెండు చేతులు వెనకు కట్టేసి అలాగున ఆ దుఃఖం మీద అలా పడుకోబెడతారు. ఒకడు వచ్చి తన పై వస్త్రమును తీసివేస్తాడు. అంటే ఆయనకు ఒంటి మీద నూలు పోగైనను లేకుండా నేకెడ్, నేకెడ్ అంటే తెలుసు కదా, బట్టలు లేకుండా ఆయనను ఆ దుఃఖం మీద పడుకోబెడతారు. అప్పటికే ఆయన శరీరములో నుంచి రక్తము వచ్చేదిగా ఉంటుంది. ఎందుకంటే సిలువకు అప్పగింపబడక ముందు ఆయన ప్రార్థన చేస్తూ అక్కడ మత్తయి రాసుకుంటూ ఉంటాడు, ఆయన చెమట రక్తముగా మారెను. దేవుని స్తోత్రం కలుగును. ఆయన చెమట ఏమైంది? చెమటను ఇలాగ తీస్తే దాన్ని ఏమంటామమ్మా ఇంగ్లీష్లో?
వెట్ కదండి, స్వెట్టింగ్స్ అంటారు కదా. ఆ చెమటను ఎలా చేస్తే దాన్ని ఏమంటారు? స్వెట్టింగ్స్. అయితే ఆయన అలా తీసినప్పుడట రక్తము వచ్చింది. హెమట్రోనినస్ అని అంటారట దాన్ని. ఇలా తీస్తే ఆయనకి ఏమొచ్చింది? రక్తము వచ్చింది. హెమట్రిటోనియస్ అని పిలుస్తూ ఉంటారు. చెమట వస్తే ఏమన్నారు? స్వెట్టింగ్స్ కదా. రక్తం వస్తే ఏమన్నారు? కాబట్టి పిల్లరా, ఆ రక్తముతో ఆయనను పిలాతు దగ్గరికి తీసుకొచ్చిన తర్వాత ఆయనకు మొట్టమొదటి విధించే శిక్ష ఏంటో తెలుసా? ఆ యొక్క డొక్క మీద పడుకోబెట్టి ఆయన శరీరం మీద ఏం చేస్తారు? ఎన్ని దెబ్బలు కొడతారమ్మా? 39 కొరడా దెబ్బలు కొడతారు. ఎంత భయంకరమైనటువంటి శిక్ష. అప్పటికే ఆయన శరీరం నుంచి ఏమొస్తుంది? రక్తము కారుతూ ఉంది. బట్టలు తీసేశారు, బట్టలు తీసేశారు. ఆ కొట్టిన తర్వాత ఆ తాళ్లను విప్పి ఆయనను బయటకు తీసుకుని వెళ్తూ ఉన్నప్పుడు పిలాతు యొక్క కోటు ఉంటది, కోటు. ఆ కోటు ఎలా ఉంటుందంటే మామూలుగా చలికాలం వేసుకుంటే చెమట పట్టేస్తుంది. చలికాలం వేసుకుంటే ఏమవుతుంది? చెమట పట్టేస్తుంది. ఆ కోటును, పిలాతు యొక్క కోటును ఆయనకు తొడుగుతారు ప్రియులారా. అంత చెమట రక్తము కారుతూ శరీరం మీద కొరడా దెబ్బలు కొట్టి ఆ యొక్క మాంసం యొక్క పీసు పలపల పలపలని శరీరాన్ని కోసుకొని వస్తున్నటువంటి ఆ శరీరం మీద ఆ కోటును వేసేసరికి ఏమవుతుందో తెలుసా? భయంకరమైనటువంటి మంట ఆయన శరీరంలో వస్తుంది. ఇది జరిగినటువంటి సత్యం. ఇది యేసుక్రీస్తు వారు మన కొరకు పడినటువంటి భయంకరమైనటువంటి శ్రమల ప్రియులారా. ఆ కోటికి ఒక రకమైనటువంటి ముత్యాలాంటివి ఉంటాయి. మనం చూసారా, చాలా మంది మెరుస్తూ ఉంటాయి, పెట్టుకుంటూ ఉంటారు. అవి గుచ్చుకునేటట్టు ఉంటాయి అన్నమాట. ఎందుకు గుచ్చుకుంటాయంటే చలికాలంలో అలా గుచ్చుకుంటూ ఉంటే వెచ్చదనం పడుతుంది. అటువంటి ఆ కోట్ ఆయనకి వేసి ఆయన్ని రోడ్డు మీదకి తీసుకుని వెళ్తారు. తీసుకుని వెళ్ళి అప్పటికే సిలువను మోయుటకు సిలువను అక్కడ వారు తయారు చేసి ఉంచుతారు. అయితే ఒక విషయాన్ని గమనించాలి, ఆ సిలువను ఇంకా వారు నిలువున అడ్డంగా పెట్టలేదు. మనం సినిమాలో చూసినట్టుగా సిలువలో ఉండదండి, సిలువలో ఉండదు. రెండు ఒక నిలువు కొయ్య, ఒక అడ్డు కొయ్య ఉంటది అన్నమాట. అడ్డుగా ఉన్నటువంటి కొయ్యను మాత్రమే ఆయన భుజం మీద పెడతారు. అది దరిదాపుగా 60 నుంచి 80 కేజీల బరువు ఉన్నటువంటి ఆ యొక్క చెక్క. అర్థమవుతుందండి? సిలువ అంటే అర్థం ఏంటో తెలుసా? సిగ్గు. సిలువ అంటే అర్థం ఏంటో తెలుసా? భారము. సిలువ అంటే అర్థం ఏంటో తెలుసా? మరణము. సిలువను ఎవరికి వేస్తారంటే భయంకరమైనటువంటి ఉగ్రవాదులకు వేస్తారు. అర్థమవుతుంది? సిలువ మరణము. సిలువ మీద ఒక వ్యక్తిని పెడితేనట 6 దినములు బ్రతికే ఉంటాడు. సిలువ మీద ఒక మనిషిని పెడితే 6 దినముల వరకు చనిపోడు. ఒకవేళ 7వ దినము కూడా చనిపోకుండా ఉంటే 6వ దినమున సాయంత్రమే అతను తీసేయాలి సిలువ మీద నుంచి. ఒకవేళ చనిపోకపోతే పొడిచి చంపేసి సిలువ మీద నుంచి దించేస్తారు. 7వ దినాన్ని విశ్రాంతి దినము కాబట్టి సిలువ మీద ఉండకూడదు. అలాగా ఆ రోమా ప్రభుత్వంలో వారు సిలువను వేసేవారు. అయితే ఈ 6 రోజులు ఏం జరుగుతుందో తెలుసా? ఏం జరుగుతూ ఉందంటే యేసు ప్రభు వారి కన్నా ముందు చాలా మందిని సిలువ వేసేవారు. ఏం జరుగుతుందంటే గద్దలు వస్తాయి. బ్రతికి ఉన్నటువంటి వ్యక్తి యొక్క కళ్ళను పొడిచి, బ్రతికి ఉన్నటువంటి వ్యక్తి యొక్క కళ్ళను పొడిచి ఆ రక్తమును తాగుతాయి గద్దలు. ఆ మాంసపు ముద్దలను పట్టుకుని వెళ్ళిపోతాయి. సిలువ మరణము చాలా భారమైనటువంటి మరణము. దేవుని స్తోత్రం కలుగును గాక. యేసయ్య భుజం మీద అడ్డుగా ఉన్నటువంటి ఆ చెక్కను, ఆ కొయ్యను ఆయన మీద పెట్టారు. దానికి కూడా 2 పేర్లు ఉన్నాయి, దయచేసి గుర్తు పెట్టుకోండి. మరి అడ్డుగా నిలువుగా ఉన్నటువంటి ఆ కొయ్య పేరు సడైల్. నిలువుగా ఉన్నటువంటి ఆ కొయ్య పేరు సడైల్ అంటారు దాన్ని. అడ్డుగా ఉన్నటువంటి కొయ్య పేరు పెట్బిలాం. పెట్బిలాం అడ్డుగా ఉన్నటువంటిది. ఇప్పుడు యేసుక్రీస్తు వారి యొక్క ఆ భుజం మీద ఏం పెట్టో తెలుసా? పెట్బిలాం అనేటువంటి ఆ కొయ్యను ఆయన మీద పెట్టారు. దరిదాపుగా 60 నుంచి 80 కేజీల బరువు ఉండేటువంటి ఒక కొయ్యను ఆయన మీద పెట్టి ఆయన్ని నడిపిస్తూ కొడుతూ తీసుకుని వెళ్తున్నారు. అందుకని మీరు గమనించలేదు, ఎందుకు ఈ సిలువ ఇలాగే పెట్టలేదో తెలుసా మీకు? ఎందుకు పెట్టలేదంటే ఒకవేళ అతనికి అలుపు వచ్చినా ఆయాసం వచ్చినా ఇవి కిందకు ఉంటది కాబట్టి దీని మీద ఆయన ఆనుకోవడానికి అవకాశం ఉంటది, దాని మీద ఆనుకోవడానికి అవకాశం ఉంటది. అందుకనే నిలువ కొయ్యను పెట్టకుండా అడ్డు కొయ్యతో ఆయనను గొల్గొతా కొండవైపు మోయించగలిగారు. అందుకనే చాలా సార్లు ఆయన పడుతూ ఉన్నాడు. ఎలా పడుతూ ఉన్నాడు? ముందుకు పడుతూ ఉన్నాడు. ముందుకు పడుతూ ఉన్నప్పుడు ముఖమంతా చిరిగిపోయేది. ముందుకు పడుతూ ఉన్నప్పుడు భుజాలన్నీ కొట్టుకుపోయేవి. ముందుకు పడుతూ ఉన్నప్పుడు తన మెడ మీద బలంగా ఆ యొక్క చెక్క వచ్చి మెడ మీద పడుతూ ఉండేది.
అంత భయంకరమైనటువంటి చిత్రహింసను అనుభవించారు యేసుక్రీస్తు వారు. దేవుని స్తోత్రం కలుగును. అలాగే కాళ్ళ కింద కూడా ఒక చెక్క పెడతారండి. దాని పేరేంటి తెలుసా? సింప్లెక్స్. సింప్లెక్స్ అంటారు దాన్ని. ఆ కాళ్ళ కింద పెట్టేటువంటిది, కాళ్ళ కింద కూడా ఒక పెడతారు చూసారా, కాళ్ళు నిలబడ్డానికి. ఒకవేళ కాళ్ళ కింద పెట్టకపోతే ఏమవుతుంది? కిందకి జారిపోతుంది. అంటే ఈ యొక్క వేళ్ల మధ్యలో ఉన్నటువంటి ఆ మేకు ఆ చీల్చుకుంటూ శరీరాన్ని కిందకు పడిపోతుంది. అందుకనే కింద సింప్లెక్స్ అనబడేటువంటి ఒక చెక్క ముక్కను పెడతారు. పెట్టి ఆయనను సిలువ వేస్తారు. ఇంత శ్రమపడి, ఇంత బాధపడి ఆయన అంటున్నటువంటి మాట ఏంటో తెలుసా? ఇప్పుడు మనం చదువుకున్నాం కదా, ఏటమ్మా? తండ్రి, తండ్రి, చెప్పండి, తండ్రి వీరేమి చేయుచున్నారు, వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఆయన్ని నేను ఒక రోజు అడిగాను, అయ్యా ఎందుకు నీవు సిలువలో ఇంత భారాన్ని భరిస్తున్నావంటే ఆయన ఏమన్నాడు తెలుసా? నీ కొరకే నా సహోదరుడా, నీ కొరకే నా కుమారుడా, నీ కొరకే నా కుమార్తె, నీ కొరకే నేను అనుభవిస్తూ ఉన్నాను. నీకు చెందవలసినటువంటి ఆ యొక్క భయంకరమైనటువంటి శిక్ష నేను పొందుకుంటూ ఉన్నాను. నీకోసమే ఈ భారము, నీకోసమే ఈ బరువు. పాప క్షమాపణ మనిషికి యేసుక్రీస్తు వారు మరణించకపోతే పాప క్షమాపణ మనిషికి లేదు. ఆయన సిలువలో అలాగ వేలాడుతూ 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 ఉన్నప్పుడు ఏం జరుగుతుందో తెలుసా ప్రియులారా? శరీరములో నుంచి ఆ కొరడాకు దెబ్బలు కొట్టిన దగ్గర నుంచి, ఆయన ఈడ్చుకొని వచ్చి నెత్తి మీద ముళ్ళు కిరీటం పెట్టిన దగ్గర నుంచి అలాగ రక్తము కారుతూ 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 ఎన్ని లీటర్ల రక్తం ఉంటుందండి మానవ శరీరంలో? ఎన్ని లీటర్లు ఉంటుందండి? ఎన్ని లీటర్లలో ఉంటుందండి? ఏదో ఒకటి నచ్చినట్టు చెప్పండి. ఎన్ని లీటర్లు అండి? 8 లీటర్ల రక్తం ఉంటుందండి శరీరంలో. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఈ రక్తం అంతా ఏమైపోయింది? ఏమైపోయింది? కారిపోయింది, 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 కారిపోయింది. ఈయన ఎక్కడున్నారు? ఎక్కడున్నా? ఒక సైనికుడు చూసి, అయ్యో బాబోయ్, ఇతను చాలా శ్రమలు అనుభవిస్తూ ఉన్నాడు, ఇతను చాలా భయంకరమైన శ్రమలో ఉన్నాడు. ఎందుకంటే 6 దినముల వరకు మరణ సిలువలో వేయబడినటువంటి వ్యక్తి 6 దినముల వరకు బతికే ఉంటాడండి. కరెంట్ షాక్ ఇచ్చి చంపేస్తే 6 నిమిషాల్లో చచ్చిపోతాడు. ఊరి వేసి చంపేస్తే 4 నిమిషాల్లో చచ్చిపోతాడు. కానీ సిలువలో వేలాడబడుతున్నటువంటి వాడు 6 రోజులు బ్రతికే ఉంటాడు. ఎందుకో తెలుసా? అది భయంకరమైనటువంటి చిత్రహింస.
కాకులు వస్తూ ఉంటాయి, గద్దలు వస్తూ ఉంటాయి, బతికున్నటువంటి వ్యక్తిని పీక్కొని తింటా ఉంటాయి. కానీ మనిషి చచ్చిపోడు, మనిషి చచ్చిపోడు. చూస్తూ ఉంటుండగానే భయంకరమైనటువంటి నరకము అనుభవిస్తూ ఉంటాడు. అటువంటి శిక్షను యేసయ్యకు వేశారు. ఒక ఆయన వచ్చాడు, ఒక సైనికుడు. అయ్యో, ఈయన భారం భరించలేకపోతున్నాడు, ఈయన ఎంతో భారముగా ఉన్నాడు, ఈయన చాలా మరి ఒంట్లో ఉన్నటువంటి రక్తం అంతా బయటకు వచ్చేసింది, ఈయనకి మత్తు ఇవ్వాలని చెప్పి అతను దాహం అనగానే అతనికి ఏమిచ్చారు? ఏమిచ్చారు? చాలా మంది అంటారు కదా, ఉదయం నుంచి అలసిపోయానండి పాస్టర్ గారు, అందుకే కొద్దిగా వేసుకున్నానండి, కష్టపడి పనిచేస్తున్నానండి, అందుకే తాగానండి. చాలా మంది నేను వింటూ ఉంటాను, స్త్రీలు పురుషులు చాలా మంది దినాల్లో మరి పనులు చేసుకునేటువంటి వాళ్ళు చాలా మంది అదే మాట అంటారు, బాగులేదండి, బలహీనంగా ఉంది శరీరం అంతా, అందుకే కొద్దిగా ఏం వేసుకున్నాను, మందు వేసుకున్నాను, చెరకేసుకున్నాను. యేసుక్రీస్తు వారు కూడా భారమైనటువంటి స్థితిలో, బలహీనమైనటువంటి స్థితిలో ఉన్నప్పుడు ఆయనకు కూడా చేదుని మత్తుని అందించారు. ఆయన ఏం చేశాడో తెలుసా? ఆ సమయంలో కూడా ఆ మత్తుని ఏం చేశాడు? తృణీకరించాడు, తృణీకరించాడు. నేను ఈ భారము, ఈ బాధ నేను భరించాలి. అందుకని ఆయన ప్రార్థన చేస్తున్నప్పుడు ఏమంటాడో తెలుసా? అయ్యా, నా పాత్రను నీ చేతికి అప్పగిస్తూ ఉన్నాను, నీ చిత్తమైన యెడల ఈ యొక్క గిన్నెను నా యొద్ద నుంచి తొలగించు. ఎంత గొప్ప దేవుడు అండి ఆయన. ఒక మనిషి మనుషుల కొరకు చనిపోయినటువంటి ఏకైక వ్యక్తి, ఒకే ఒక వ్యక్తి, ఆయనే ప్రభువైన యేసు క్రీస్తు. నీ కొరకు ఎంత చేశాడే, మన కొరకు ఎంత చేశాడే, ఈ మాత్రం పని ఆయన కొరకు మనము చేయగలిగితే అది ఎంత గొప్పది. మనం ఏదైనా పని చేసినప్పుడు అంతా నేనే చేయాలా, అన్ని నేనే చేయాలా, అన్ని నేనే కట్టాలా, అంత నేనే ఓడ్చాలా అని అనుకుంటూ ఉంటాం. కానీ ప్రియులారా, మనందరి కొరకు తన ప్రాణమునే మనందరి కొరకు ఆయన పెట్టాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. దాన్ని విలువ ఉందండి? దానికి విలువ పెట్టి కొనగలమా? ఆ స్థితికి విలువ పెట్టి కొనగలమండి? కొనలేము. ఎంత డబ్బిచ్చినా కూడా ఆయన్ని మనము అంతగా, వింటున్నారా? అంతగా ఆయన సిలువలో మన కొరకు తన రక్తమును చిందించాడు. అందుకే అంటున్నాడు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనక వీరిని క్షమించు. దేవుని స్తోత్రం. ఏదన్నా పని చేయాలంటే ఆ పని చేయి, ఈ పని చేయి, ఈ పని చేయి అని చెప్పాలి. కానీ నా యేసయ్యకి ఎవ్వరు ఏమీ చెప్పలేదు. కానీ తండ్రి అప్పగించినటువంటి పనిని తూచా తప్పకుండా ఆయన ప్రారంభించాడు.
అలాగున ఆ కల్వరి కొండపైకి తీసుకెళ్లి, ఆ గొల్గొతా అనబడేటువంటి ఆ స్థలముకు తీసుకెళ్లి అక్కడ ఆయనను సిలువలో వేసినప్పుడు ఆయన పలికిన మాట, చేతుల్లో గుచ్చినటువంటి మేకులు 5 అంగుళాలైతే కాళ్ళల్లో గుచ్చినటువంటి మేకు 8 అంగుళాలు. దేవునికి స్తోత్రం కలుగును. అంత భయంకరమైనటువంటి ఆ స్థితిని ఆయన అనుభవించి మనందరి కొరకు తన ప్రాణమును అప్పగించాడు. దేవునికి స్తోత్రం కలుగును. మరి అటువంటి వ్యక్తిని, ఇది చరిత్రలో జరిగినటువంటి సంఘటన. ఇప్పటికీ ఆనవాళ్ళు అక్కడే ఉన్నాయి, ఇప్పటికీ ఆ సిలువ అక్కడే ఉంది. అక్కడ ఉన్నటువంటి ఒక మందిరంలో ఆ సిలువను దాచారు. కొంతమంది మరొక ముక్కను తీసుకొని వెళ్ళారు. సిలువకు 3 ముక్కలు ఉంటాయండి. ఆ 3 ముక్కల్ని కూడా మనకు కనిపించేవి ఇక్కడ రెండే కనపడతాయి, కానీ 3, ఆ 3 మొక్కల్ని 3 ప్రదేశాలకు తీసుకొని వెళ్ళి ఈ రోజు వరకు కూడా అనేక మందికి తెలియజేస్తున్నారు. ఇది చరిత్ర, చరిత్రలో జరిగినటువంటి సత్యం ఇది. మనుషుల కొరకు తన ప్రాణం పెట్టాడు. చివరి వరకు కూడా బలహీన స్థితిలో కూడా, బాగులేనప్పుడు కూడా తనకు మందు తీసుకోవడానికి, మత్తును తీసుకోవడానికి తను ఇష్టపడలేదు. అంతవరకు పవిత్రంగా ఉన్నటువంటి వ్యక్తిని, అంతవరకు పరిశుద్ధంగా ఉన్నటువంటి వ్యక్తిని, అంతవరకు నీతిగా నిజాయితీగా ఉన్నటువంటి వ్యక్తిని ఒక్క మత్తు చేత అపవిత్రం చేయాలని చూసినటువంటి ఆ యొక్క శత్రువుని క్రీస్తు వారు సిలువలో కూడా ఏం చేశారు? జయించారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూసారా, ఆయన ఆత్మీయ స్థితిని పాడు చేయాలని, దేవునికి అతనికి ఉన్నటువంటి సంబంధాన్ని కొట్టివేయాలని మత్తునిచ్చి డిస్ట్రాయ్ చేయాలనుకున్నారు. మత్తునిచ్చి దేవునికి దూరం చేయాలనుకున్నారు. ఆ సమయంలో కూడా యేసుక్రీస్తు వారు ఆ మత్తుని తీసుకోవడానికి ఇష్టపడలేదు. దేవునికి స్తోత్రం కలుగును. అందుకనే ప్రపంచమంతా ఆయన రక్షకుడని పిలుస్తూ ఉన్నారు. ఈ రోజున మనం కూడా అలాగనే పిలుస్తున్నాం. అందుకే ఆయన ఏమన్నాడు తెలుసా? తండ్రి, వీరేమి చేయుచున్నారో ఎరుగరు కనుక వీరిని, నిన్ను క్షమిస్తున్నాడమ్మా, నిన్ను క్షమిస్తున్నాడయ్యా, నన్ను క్షమిస్తున్నాడు, ఇక్కడ ఉన్న వారిని అందరినీ క్షమిస్తూ ఉన్నాడు. మిమ్మల్ని మీరు క్షమించుకోగలుగుతూ ఉన్నారా? అంత సిలువలో రక్తము కారుస్తూ బలహీన పరిస్థితిలో ఉంటూ మనందరి వైపు ఆయన తన కనుదృష్టి చూపిస్తూ, తండ్రి వీరిని క్షమించు. ఈరోజు మనము కూడా అటువంటి క్షమాగుణము కలిగి ఈ లోకంలో ఆయన పనిని చేయువారుగా మనందరము ఉండాలి. దేవుడి మాటలు దీవించునుగాక, మీ వినికిడిలో ఆయన బలపరచునుగాక.